బీసీసీ న్యూస్కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. సింగరేణిలో క్యాన్సర్ వచ్చిన వాళ్ళను, గుండెకు బైపాస్ సర్జరీ చేసిన వాళ్ళను, కాళ్ళు కండ్లు లేని వాళ్ళను కూడా మెడికల్ బోర్డు సభ్యులు ఫిట్గా ఉన్నారంటూ ఉద్యోగం చేసుకోమని అంటున్నారు. సర్జరీలతో ఇబ్బందులు పడుతున్నామని తమకు వివరణ ఇవ్వాలని కోరినా కూడా మెడికల్ బోర్డు సభ్యులు అన్ఫిట్ సర్టిఫికేట్ ఇవ్వకుండా ఇబ్బందులు పెడుతున్నారు. రెండుసార్లు బోర్డు పెడితే మొదటిసారి యాభై ఐదు మంది వెళ్తే అందులో ఐదుగురిని మాత్రమే, రెండోసారి నూట ఇరవై మూడు మంది వెళ్తే అందులో ఇరవై మూడు మందిని మాత్రమే మెడికల్గా అన్ఫిట్ చేశారు హరీష్ రావు.
ఇబ్బందులకు పెడుతూ ఆ కుటుంబాలని ఇవాళ మెడికల్గా మీరు ఫిట్ ఉన్నారు పని చేయమని చెప్తా ఉన్నారు. రెండు సార్లు బోర్డు పెడితే యాభై ఐదు మంది పోతే ఐదుగురినే మరి మెడికల్లీ అన్ఫిట్ చేసినారు. రెండోసారి నూట ఇరవై మూడు మంది పోతే ఇరవై మూడు మంది మాత్రమే మెడికల్ అన్ఫిట్ చేసి వంద మందిని మీరు ఫిట్ ఉన్నారు పోయి పని చేయమంటున్నారు. అంటే ఒకటి మెడికల్ బోర్డు పెట్టరు, పెట్టినా ఏడాదికి ఒక్కసారి పెడతారు. అక్కడికి వెళితే కూడా వాళ్ళ దరఖాస్తులను మానవతా దృక్పథంతో పరిశీలించాల్సింది పోయి చాలా దుర్మార్గంగా మెడికల్ ఇన్వాలిడేషన్ను సర్టిఫికెట్ను రిజెక్ట్ చేస్తూ మీరు ఇవాళ ఇబ్బందులు పెడతా ఉన్నారు. అందుకే ఆ కార్మికుల్నే తోలుకొని వచ్చినాం. ఇవాళ క్యాన్సర్ వచ్చిన వాళ్ళను, గుండెకు బైపాస్ సర్జరీ అయినటువంటి వాళ్ళను, కాళ్ళు లేని వాళ్ళను, కళ్ళు లేని వాళ్ళను, ఒకవైపు కిడ్నీలు ఫెయిల్ అయిపోయి చేతిలో ఆ బ్యాగ్ పట్టుకొని నడుస్తున్నటువంటి వాళ్ళను అసలు మీకు ఎట్లా చేతొచ్చింది, ఎట్లా మనసు వచ్చింది అని నేను రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నా. భట్టి విక్రమార్క గారు మీరే కదా మంత్రి, నువ్వు పెద్ద మాటలు కోటలు దుంకుతాయి నీ, నువ్వు మాది ప్రజాప్రభుత్వం అంటావు. ఇది ప్రజాప్రభుత్వమా? ఇది కార్మిక కంట ప్రభుత్వం, కార్మికులను గోసపెట్టే ప్రభుత్వం, ప్రజలను గోసపెట్టే ప్రభుత్వం, మానవత్వం లేని ప్రభుత్వం. ఈ దుర్మార్గాన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. తక్షణమే మెడికల్ బోర్డు పెట్టి మానవతా దృక్పథంతో డిపెండెంట్ ఉద్యోగాలను పునరుద్ధరించాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.